Hello all, welcome to our channel. అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. అయితే ఈరోజు మేడ్చల్ నుంచి ఫస్ట్ బుకింగ్ కొట్టిన. మేడ్చల్ నుంచి వచ్చేసి మన బీరంగూడ లోపల కిష్టారెడ్డిపేట, అక్కడ డ్రాప్ దించేసిన. 29 కిలోమీటర్స్కి 355 వచ్చింది. చూపిస్తా. ఓలాలో కొట్టిన ఫస్ట్ బుకింగ్ ఇది. ఇది ఈరోజు సండే కాబట్టి ఎక్కడ బుకింగ్స్ అక్కడ వస్తే అక్కడ తీసుకుంటా. ఫుల్ బుకింగ్స్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ లాంగ్ లాంగ్ ఇస్తాడు కాబట్టి సాయంత్రం వరకు కొడదాం. మినిమం ఎక్కువ చేస్తాం ట్రై చేద్దాం నార్మల్ డేస్ కంటే. సండే ట్రాఫిక్ జామ్ లేకుండే రోడ్లు ఖాళీ ఉంటాయి కాబట్టి సాయంత్రం వరకు ఎంత వీలైతే అంత కొడతాం ట్రై చేస్తాం. మీరు మా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. లాస్ట్లో వీడియో మీకు ఎండింగ్లో మొత్తం ఎన్ని రైడ్స్ అయినాయి, ఎన్ని కిలోమీటర్స్ అయినాయి, ఎన్ని లాగిన్ అవర్స్ అయినాయి, మనీ మొత్తం ఎంత అయినా అనేది లాస్ట్లో చెప్తా. మీ ప్రతి రైడ్కి నేను మనీ చెప్తా ఉంటా, చూపిస్తూ ఉంటా. చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రాప్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇది కృష్ణారెడ్డిపేట నుంచి ఇక్కడ చందనగర్కి వచ్చిన 8 కిలోమీటర్స్కి ర్యాపిడోలో తెచ్చిన. మనకు వచ్చేసి 132 రూపీస్ వచ్చింది 8 కిలోమీటర్స్కి. 2 బుకింగ్స్ అయినాయి. నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో చూద్దాం, అప్డేట్ చేస్తాం. మూడో డ్రాప్ వచ్చి చందానగర్ నుంచి ఇక్కడ తెల్లాపూర్లో విలేజ్లో దించేసిన 8 కిలోమీటర్స్. ఇది 133. ఫస్ట్ ఇది మేడ్చల్ నుంచి వచ్చింది 355 కదా. తర్వాత మేడ్చల్ నుంచి ఆడ కృష్ణారెడ్డిపేట దించిన తర్వాత 355 తీసుకున్న తర్వాత కృష్ణారెడ్డిపేట నుంచి చందానగర్ 8 కిలోమీటర్స్కి 132 ఇచ్చిండు. ఇది కూడా చందానగర్ నుంచి తెల్లాపూర్కి 133 వచ్చింది. ఇది కూడా 8 కిలోమీటర్స్ సేమ్. చూసుకోండి, ఇది చూడండి, ఇది ర్యాపిడోలో 265 అయింది. 132 ప్లస్ 133 ఇది అయింది. అది కాక 355 అది ఓలాలో అయింది. ఇప్పటికి 3 బుకింగ్స్ కంప్లీట్ అయినాయి. సాయంత్రం వరకు చేద్దాం, ఎంత అవుతుందో చూద్దాం. చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. డ్రాప్ తెల్లాపూర్ నుంచి ఇక్కడ ప్రగతి నగర్కు ఆపోజిట్లో ఒక రోడ్ ఉంటుంది, సింహపురి కాలనీకి. అక్కడ డ్రాప్ చేసిన 26 కిలోమీటర్స్కి 290 ఇచ్చిండు. ఇదిగోండి, ఇట్లా ఊబర్లో ఎట్లా కట్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ ట్రిప్ ఫేర్ వచ్చి 385, తర్వాత వెయిట్ టైం 6 మినిట్స్, మైనస్ అలా ప్రమోషన్కే ఇంచుమించు 1 or 2 rupees cut చేస్తున్నాడు. తర్వాత మనకు వచ్చేది 290 రూపీస్ ఇస్తున్నాడు. చాలా కటింగ్ పోతుంది. ఏం చేయలేము ఇంకా, దాన్ని ఏం చేయలేమంటే ఏం చేయలేము మనము, అంతే ఇంకా తప్పదు కొట్టాల. బుకింగ్స్ పడని టైంలో ఆడ అర్ధ గంట 40 నిమిషాలు వెయిట్ చేస్తే బుకింగ్ పడ్డది. ఇంకా తీసుకోకపోతే బాగుండదు, మళ్ళీ వెయిట్ చేస్తే అనవసరంగా టైం అంతా వేస్ట్ అవుతుందని తీసుకున్నా.
26 కిలోమీటర్స్కి. పొద్దున 29 కిలోమీటర్స్కి మనకి 350 వస్తాయి. ఇప్పుడు 26 కిలోమీటర్స్కి 290 వచ్చింది. చూద్దాం, అట్నే కొడదాం. మీరు ఇక్కడ దాకా చూస్తున్నారు అంటే మీకు కంటెంట్ నచ్చిందని అర్థమైంది నాకు. మీరు కంటెంట్ నచ్చిన ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో మొత్తం చూడండి. టైం వచ్చి 2:10 అవుతుంది. ఇంతకుముందు ఒక డ్రాప్ నిజాంపేట, అది మన ప్రగతి నగర్ బ్యాక్ సైడ్ నుంచి ఒక డ్రాప్ తీసుకొచ్చిన, మియాపూర్ చెరువు దగ్గర డ్రాప్ అయిపోయింది. టైం వచ్చేసి చూడండి, టైం వచ్చేసి 2:10 అవుతుంది. లంచ్ టైం అయింది. టిఫిన్ బాక్స్ కూడా తీసుకొచ్చిన, తినేసి స్టార్ట్ చేద్దాం. టైము 3:32 అవుతుంది. లంచ్ అయిపోయిన తర్వాత ఒక బుకింగ్ తీసుకున్నా, అది కూడా ఇది మన ఓలాలో తీసుకున్నా. ఫస్ట్ బుకింగ్ 335 కాక, 355 కాక నెక్స్ట్ ఇది ఇప్పుడు వచ్చిన బుకింగ్ 220 ఇది. దీనికన్నా ముందు 175ది మన ప్రగతి నగర్ నుంచి ఇక్కడ దించేసిన కదా, దించేసి లంచ్ చేసిన. లంచ్ చేసి మియాపూర్ నుంచి లంచ్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ ఆగినాక ఇది పడింది ఓలాలో. అక్కడ మియాపూర్ చెరువు దగ్గర నుంచి ఇక్కడ కుత్బుల్లాపూర్, భాగ్యలక్ష్మి నగర్ కుత్బుల్లాపూర్లో పడింది. డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. 220 వచ్చింది దీనికి. టైం వచ్చేసి మనకు 3:33 అవుతుంది. ఇంకొక 4 అవర్స్ దాకా టైం ఉంది కాబట్టి నడుపుదాం. నడిపి సాయంత్రం వరకు ఎంత వస్తుందో మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటా. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకండి. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తే టైం వచ్చేసి 4:54 అవుతుంది. ఇప్పుడు ఒక డ్రాప్ చేసిన, ఇది మన కుత్బుల్లాపూర్ నుంచి ఇక్కడ నిజాంపేట్ రోడ్లో శ్రీ చైతన్య కాలేజ్ దగ్గర దించేసిన. టైం చూడండి, టైం వచ్చేసి 4:54 అవుతుంది. మనీ వచ్చేసి మనకు 203 డ్రాప్కి 203 రూపీస్ వచ్చినాయి డ్రాప్కి. డ్రాప్ కంప్లీట్ అయింది. 14 కిలోమీటర్స్కి 203 ఇచ్చిండు. 5 ఇంచుమించు ఇప్పుడు 6 మినిట్స్ తక్కువ 5 అవుతుంది కాబట్టి ఈరోజు సండే ఇంకో 3 అవర్స్ నడుపుదాం. ఒకవేళ సుచిత్ర దగ్గర వస్తే అటు తీసుకుంటా డ్రాప్లో. ఈ టైంలో ఇటు లోపలికి వెళ్తే మళ్ళీ రాలేం కాబట్టి సాయంత్రం దాకా అటు అటే నడుపుదాం. సుచిత్ర, బోయినపల్లి అక్కడేలో తీసుకుందాం. నాకు తెలిసి ఇంకొక 2-3 రైడ్లు అయితే ఉండొచ్చు అంతే. సాయంత్రం 4:30 5 అయిందంటే ఫుల్ తొందరగా చీకటి పడిపోతుంది కదా. మళ్ళీ మనం మేడ్చల్ వెళ్ళాలంటే రిటర్న్ డ్రాప్లు 8 గంటల లోపలనే పడుతున్నాయి. అందుకే అక్కడక్కడనే తీసుకుందాం. నెక్స్ట్ బుకింగ్ వచ్చినప్పుడు అప్డేట్ చేస్తాం. అయితే లాస్ట్ ఈ డ్రాప్ మేడ్చల్కి తెచ్చిన, మేడ్చల్కి తెచ్చింది ఎంత వచ్చిందంటే మనకి లాస్ట్ 195 వచ్చింది. కొంపల్లి పక్క నుంచి తెచ్చిన. దానికన్నా ముందు 250 ఒకటి, 195 ఒకటి డ్రాప్ కంప్లీట్ అయిపోయింది. మనకు మొత్తం వచ్చేసి ఈరోజు 87 కిలోమీటర్స్ తిరిగినాం మొత్తము. 9 అవర్స్ లాగిన్ టైము. మనది మొత్తం ఇన్కమ్ వచ్చేసి ఈరోజు 2100 రూపీస్ అయినాయి సండే స్పెషల్ అని. 2100లో మనకు మెయింటెనెన్స్ వచ్చేసి 200 పోయింది. 200 తీసేయాలా. అందులో నుంచి 21 నుంచి 2100 నుంచి 2100 నుంచి 200 తీసేస్తే 1900. 1900లో ఒక 500-600 డీజిల్ పోయింది. 600 డీజిల్ పోతే 600 పోతే 1900 600 పోతే 1300 మనకు మిగిలింది 1300 ఈరోజు. మనది డీజిల్ ఆటో కాబట్టి చాలా తక్కువ మిగులుతుంది. అదే సిఎన్జి అయితే వాళ్ళకు 300 350 అవుతుంది రోజు కాబట్టి వాళ్ళకి బెటర్ ఉంటుంది అన్నట్టు. అట్లా మినిమం ఇప్పుడు ఎవరు తీసుకున్నా కానీ సిఎన్జిలో తీసుకుంటే ట్రై చేయండి. అది కూడా సిటీ పాస్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీడియో ఎండ్ దాకా చూసినందుకు చాలా thanks. ఇక్కడ దాకా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.